గొప్పవాడును నిజరక్షకుడైన యేసయ్య నామంలో అందరికీ వందనాలు, దేవుని స్తోత్రాలు. కూడి వచ్చిన నా తోటి దైవ సేవకులైన దేవుని సేవకులందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఇది చాలా విలువైన విషయం. భూమి మీద ప్రతి మనిషికి అవసరమైనది ఇల్లు, ఆ తిండి, గుడ్డ అని చెప్పి లోకంలో అనుభవించిన మనుషులు చెప్పుచున్నట్లుగానే దేవుని మాట చాలా విలువైన విషయాలను తెలియపరుస్తూ వస్తూ ఉంది. దేవుని మాటకు లోబడిన వారి యొక్క శ్రేష్టత్వాన్ని, దైవ సంబంధమైన నీతిని గురించి దేవుని యొక్క సేవకులు ఇప్పటివరకు చెప్తూ వచ్చారు. ఏ ఇంట్లో రక్షణ ఉంటుందో ఆ మనిషట దేవుని చేత కట్టబడతాడు అని. అందుకనే భక్తుడైనటువంటి దావీదు గారు నూట ఇరవై ఏడో కీర్తనలో ఈ మాట మొదటి మాటలో రాస్తూ వస్తాడు. అదేమనంటే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే.
ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే, వ్యర్థమే.
చాలా స్పష్టమైన మాటలు వింటూ వచ్చాం. ఇంట్లో ఏముండాలో, ఉండిన దానికి అది కాపాడబడినట్లుగా ఏం అవసరమో అన్న మాటలు వింటూ వచ్చాం. అసలు దేవుడు మనల్ని కోరుకుంటుంది ఏంటంటే మనం కట్టబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తొందరగా విడిచిపెడతాను. ఇప్పుడు అన్న హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. బ్రతిమలాడుకోవాల్సి వచ్చి అవుతుంది, ఎందుకంటే పైన ఎండ భయంకరంగా ఉంది. అందుకే పది గంటలకు స్టార్ట్ చేద్దామంటే లేట్ అయింది. ఏది ఏమైనా ఈ మధ్యాహ్నపు వేళ కొన్ని మాటలు దేవుని మాటలు వినుట ద్వారా ఈ కుటుంబానికి మనకు ఆశీర్వాదం కనుక ఏదో పిలిచి భోజనం పెట్టి పంపిస్తే అది అంత శ్రేష్టమైనది కాదు. అది లోకస్తులు చేసేటటువంటి పని. దేవుని మాట వినుట ఎంతైనా శ్రేష్టం కనుక ఆ మాటను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అది చెప్పబడినట్లుగా సహోదరుడు చెన్నై గారిని ప్రేమించి మంచి ఇంటిని ఇచ్చాడు. అదేవిధంగా చెన్నై కూడా తన జీవితాన్ని కట్టమని దేవునికి గనక అప్పగించుకోకపోతే, చెన్నై ఒక్కడే కాదు, కూర్చున్న మనమందరం కూడా దేవుడు కట్టటానికి ఇష్టపడినప్పుడు అది కట్టబడినట్లుగా మనం దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకోకుండా అంగీకరించబడకుండా ఉంటే, ప్రియమైన వార్లారా, బైబిల్లో చాలామంది ఉన్నారు, వారి వారి జీవితాలను కట్టుకున్న వారు. ఈ ఇల్లు ఏ విధంగా కట్టబడిందో పరలోకంలో మన కొరకు కూడా దేవుడు ఓ శ్రేష్టమైన ఇంటిని కడుతున్నాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇది కట్టినట్లుగా ఇది కట్టినట్లుగా రాళ్ళు లేకపోతే సిమెంటు, ఇసుక, కంకర, ఇనుముతో కాదు, అక్కడ ఉన్నటువంటి కట్టబడుతున్నటువంటి ఆ గొప్ప నివాసము చాలా శ్రేష్టమైనది. ప్రకటన గ్రంథంలో చదివితే చాలా స్పష్టంగా దాని నమూనా, దాని కట్టడ ఎన్ని విలువైన ముత్యములతో రత్నములతో కట్టబడుతుందో చాలా స్పష్టంగా వ్రాయబడింది. అయితే దేవుని బిడ్డలారా, అక్కడికి వెళ్ళాలంటే ఇదిగో ఇక్కడ ఈ ఇంట్లో చెన్నయ్య ఉండటానికి, వారి కుటుంబం ఉండటానికి దేవుడు వారికి ఇచ్చినటువంటి కృప ఉన్నది. అయితే పరలోకానికి వెళ్ళటానికి ఇక్కడ ఇల్లు ఉన్నా లేకపోయినా దీనిని బట్టి ప్రభువు సంతోషించువాడు కాడు. రెండోది ఏమిటంటే అక్కడికి వచ్చే వారిని బట్టి పరలోకమంతా సంతోషిస్తుందట. స్తోత్రం కలుగును గాక. అందుకని దేవుని బిడ్డలారా, మనం పరలోకం పోవటానికి దేవుని చేత కట్టబడే ఒక్క రెండు విషయాలు చెప్పి నేను త్వరగా ముగిస్తాను. చూడండి, ఈ ఇల్లు ఏ విధంగా అందంగా అలంకరించబడిందో. పరలోకములో కూడా ఆయనకు ఇష్టానుసారంగా బ్రతికిన వారి నిమిత్తమై అక్కడ కట్టబడుతున్న ఇల్లు ఎదురు చూస్తూ ఉంది. దేవుడు ఇప్పుడు దాన్ని నిర్మిస్తున్నాడు. నిర్మాణం పూర్తయిన వెంటనే ఇక్కడ నుండి మనం పరలోకం వెళ్ళవలసిన వారమై ఉన్నాము. దాని కొరకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెహోవా కట్టే ఇల్లు ఎట్లా ఉంటది అనే సంగతిని ఒక చిన్న మాటని జ్ఞాపకం చేస్తాను. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వాక్యంలో ఒక మాట రాయబడింది, త్వరగా తీయాలి. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండో వాక్యం.
ఇల్లు కట్టువారు
ఆ ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను.
నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయన ఆయన.
ఎవరు ఈ రాయి? ఏ ఇల్లు కట్టబడుతుంటే ఇది నిషేధించబడింది అని దేవుని వాక్యంలో గనక మనం జాగ్రత్తగా చూస్తే దేవుని ఇల్లు మనమేనట. మనల్ని కట్టటానికి దేవుడు ఆలోచన కలిగి ఉంటే మధ్యలో అపవాది వచ్చి ఆ కట్టడను పాడు చేయటం, మనిషి పాపం ఆజ్ఞ అతిక్రమం వల్ల పాపం చేయటం, ఆ పాపం భూమి మీద ప్రతి మనిషికి ప్రాప్తించటం, ఇదంతా మనం చాలాసార్లు వింటూ వచ్చాం. అయితే ఆ పాప పరిహారము నిమిత్తమై దేవుడు మనిషిని మరలా కట్టాలని, ఆయన ఇల్లుగా మార్చాలని ఓ రాయిని భూమి మీదికి పంపించాడు. స్తోత్రం కలుగునుగాక. ఆ రాయే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈయన భూమి మీదకి వచ్చిన ఉద్దేశం ఏమిటంటే, శరీరధారిగా వచ్చిన ఉద్దేశం ఏమిటంటే, ఆయన భూమి మీదకి శరీరధారిగా రావటానికి భూమి మీద శిథిలమైపోయినటువంటి మనిషి జీవితాన్ని, పాపము వలన పాడైపోయినటువంటి మనిషి జీవితాన్ని కట్టి పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళటానికి వచ్చిన కారణ జన్ముడు, పరలోకపు మహిమను విడిచి వచ్చిన పరిశుద్ధుడైన దేవుడై ఉన్నాడు.
ఈ గొప్ప విషయాన్ని అలనాడే దేవుని బిడ్డల ద్వారా ప్రకటించబడింది. అదేమిటంటే, ఇల్లు కట్టువాడు నిషేధించినటువంటి రాయి తలకు మూలరాయి ఆయను. ఆయన ఓ మనిషిని కట్టటానికి, ఇంకా పౌలు గారు అంటాడు కదా కొరింథీ మొదటి పత్రిక పదో అధ్యాయం మూడో వాక్యములో, ఆ బండ క్రీస్తే. క్రీస్తనే బండ మీద ఓ మనిషి తన జీవితాన్ని కట్టుకోవటానికి లేక రాయి అయి ఉన్న వానిని చూడండి. చాలా మంది నేటి దినాల్లో కూడా యేసు క్రీస్తుని రాయిగానే చూడటం అలవాటైంది వాళ్ళకి. బైబిల్లో ఉంది కదా, తలకు మూలరాయి ఆయను అని అని చెప్పి యేసు క్రీస్తును కూడా లోకంలో ఉన్న వాళ్ళు అనుభవించేది వేరు, దేవుణ్ణి నమ్మేమని చెప్పుకుంటూ వీళ్ళు చేసే కార్యక్రమాలు వేరుగా కనపడుతూ ఉన్నాయి. అందుకని అంటున్నాడు, ఆయన ఆ వచ్చినటువంటి రాయి ఆయనను రాయిగా చూపించుకోవటానికి కాదు, కానీ ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు. చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహిమపరుద్దాం. ఆయనలో ఉన్న జీవాన్ని చూడట్లేదు, ఆయనలో ఉన్న దైవత్వాన్ని చూడట్లేదు. రాయి అని దేవుడు చెప్పాడు, ఆ రాయిలోనే మేము చూస్తాం, ఆ రాయి ద్వారానే మేము చూస్తామని చాలా మంది మనుషుల్లో ఇట్టి కార్యాలు క్రియలు మనం భూమి మీద గమనిస్తూ ఉన్నాం. అందుకనే యేసుక్రీస్తు జన్మైనా ఆయన యొక్క జీవన విధానమైన జీవముతో కూడినదై ఉన్నది. ఈ జీవన సంబంధమైన వ్యాపారంలో మనుషుని యొక్క జీవితం ఏడవబడుతూ ఉండగా ఆయన వచ్చి ఏ విధముగా బ్రతికితే పరలోకములో మనము శ్రేష్ఠులుగా, దేవుడు కట్టుచున్న ఇంటిలో శ్రేష్ఠులుగా మనం వెళతామనే ఓ లైఫ్ స్టైల్, జీవన విధానాన్ని యేసుక్రీస్తు స్పష్టముగా భూమి మీద చూపించినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. దానిలో నుండే మనము నేర్చుకుంటున్న పాఠాలు. ఒక ఆయన ఇట్లానే యేసుక్రీస్తు చెప్పినటువంటి ఉపమానం ఇది. ఆయనకి జ్ఞానం ఉంది, అందుకే బైబిల్ చెప్తుంది ఇల్లు కట్టబడాలంటే జ్ఞానం కావాలంట. స్తోత్రం కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. జ్ఞానము గల స్త్రీ ఇల్లు కట్టును. ఇల్లు కట్టబడటానికి జ్ఞానం అవసరం. ఎవరు ఆ జ్ఞానం అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే ఆ జ్ఞానమై ఉన్నాడు. ఓ మనిషి ఈ ఇంటిని కట్టుకున్నట్లుగా తన జీవితాన్ని కట్టబడి దేవునికి ఇష్టముగా బ్రతకాలి అంటే ఆ మనిషికి యేసుక్రీస్తు అనే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం లేకపోవటం వల్లనే రాయిలో యేసుక్రీస్తును చూస్తున్నారు.
కలుగజేసిన సృష్టిలో ప్రతిదానిలో దేవుని యొక్క మాట ద్వారా ఈ సృష్టి కలుగజేయబడింది. కానీ మనిషి నాసికా రంధ్రాల్లోనే దేవుడు తన జీవవాయువును ఊదాడు. హల్లెలూయా. వీటన్నిటిలో దేవునిని చూస్తున్నటువంటి మనుషుడు తనలో ఉన్న, తాను కలుగజేయబడిన, తాను నిర్మించబడిన దేవుని యొక్క ప్రేమను గాని దైవత్వాన్ని గాని కనుగొనలేకపోవటమే అజ్ఞానానికి మూల కారణము. అందుకని ప్రియమైన వార్లరా, ఓ మనిషిని దేవుడు కట్టటానికే యేసు క్రీస్తును భూమి మీదకి పంపించారు. ఆయన వచ్చి ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఏ విధంగా నడవాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏమిటి మన పరలోకపు జీవన విధానములోనికి ఓ మనిషి వెళ్ళాలి అంటే భూమి మీద ఎట్లా ఉండాలనే సంగతిని చాలా స్పష్టముగా తాను జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఆయన చూపించిన గొప్ప దేవుడై ఉన్నాడు. అందుకని ఆయనను బట్టి మనము జ్ఞానము నేర్చుకోవలసిన వారమై ఉన్నాము. ఇందాక అయ్యగారు చెప్పారు, పొట్లపాడు నుంచి వచ్చిన దైవ సేవకులు చెప్పారు, ఒక ఆయన ఉన్నాడు, దేవుని మాట విని తన ఇంటినట రాయి మీద కట్టుకున్నవాడు. స్తోత్రం కలుగును గాక. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఎవరంటే దేవుని మాటకు పొరపాటున అంగీకారము తెలిపేవాడు కాడు. తానుకు ఒక స్టైల్ ఉంటుంది, తనకు ఒక జీవితం ఉన్నది. అది ఏమిటి ఆయనకు నేర్పిందంటే, చదవండి ఆ మాటను, ఇరవై నాలుగో వాక్యం అనుకుంటాను, ఏడవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై నాలుగో వాక్యం, ఇరవై ఆరో వాక్యం చూడండి ఒకసారి త్వరగా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యం చూడండి.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు,
ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన
ఏంటంటే ఇక్కడ రాయబడింది, ఈ నా మాటలు విని అంటే ఇతను మాట వింటాడు గాని దాని ప్రకారం చేసేవాడు కాడు. ఈ రోజున ఇన్ని సంవత్సరాల నుండి మనకు దేవుని మాట వినపడుతున్నా వింటున్నాము గాని దాని ప్రకారం చేయట్లేదు. ఇక్కడ చేయని వాడు ఒకడున్నాడు, ఆయన గురించే దేవుని వాక్యం తెలియపరుస్తున్నా.
చేయని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు, అయ్యా అయ్యా ఇసుకరా, నువ్వు మళ్ళీ బండ కలప మాకు అక్కడ. ఆ ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి యుండును.
తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీనుని పోలియుండును. ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని హల్లెలూయా.
అది కూల.
క్రైస్తవ కుటుంబాలకు ఒక మేల్కొలుపు ఏమిటంటే, దేవుని మాట వింటున్నాము కానీ ఆ మాట ప్రకారం నడవట్లేదు, ఇంటిని కట్టుకోవట్లేదు, ఇంటిలో జీవించట్లేదు. అందుకోసం ఏమవుతుందంటే చాలా క్రైస్తవ కుటుంబాలు, అనగా నేను చెప్పేది భౌతిక సంబంధమైన ఇల్లు కాదు సుమా, జీవితాలు. క్రైస్తవులమని చెప్పుకుంటూనే చాలా మంది జీవితాలు కూలిపోవటానికి, పాడవటానికి గల కారణం ఏమిటంటే ఇల్లు బ్రహ్మాండంగానే ఉంటుంది, జీవితాలు సక్రమంగా ఉండట్లేదు, శరీరం ఆరోగ్యంగా ఉండట్లేదు, బ్రతుకులు పరిశుద్ధంగా ఉండట్లేదు, వారి మోకాళ్లకు ప్రార్థనా విద్య నేర్పట్లేదు, వారు దేవుని గురించి స్తుతించే నోరు మనస్సు కలిగి ఉండట్లేదు. దానికి ఏమవుతుంది అంటే వీరి జ్ఞానం వీరికి ఎక్కడికి నడిపిస్తూ ఉందంటే ఇసుక మీద కట్టిన ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుంది, లోకములో జీవితాన్ని కట్టుకున్నా బ్రహ్మాండంగా ఉంది. ఇంత పెద్ద గొప్ప వాళ్ళు ఎట్లయ్యారు? రాజులైనా పరిపాలకులైనా వీళ్ళంత గొప్పగా ఎట్లయ్యారు? వారు కూడా లోకంలోనే ఉన్నారు కదా, దేవునిని ఎరగలేదు కదా. మనము కూడా వారిని చూసి మన ఇంటిని ఏడగట్టుకున్నాం? ఇసుక మీద కట్టుకుందాం. మన జీవితాన్ని లోకం మీద కట్టుకుందామని ప్రయత్నం చేసిన పలు మార్లు వారి యొక్క జీవితాలలో ఏమెదురైన అంటే ఇక్కడ వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టెను. ప్రియమైన వార్లరా, వాన కురిసింది, వరదలు వచ్చాయి, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టింది. అయితే అది పునాది, దాని పునాది ఇసుకలో వేయబడెను గనుక అది కూలిపోయెను లేక కూలబడెను. అందుకోసమే యేసుక్రీస్తు మూలరాయిగా, లోకానికి రక్షకునిగా, లోకంలో ఉన్న ప్రతి పాపిని రక్షించటానికి, వారి యొక్క పాపముల నుండి విడిపించటానికి రెండు వేల సంవత్సరాల క్రిందట వస్తే నేటికి కూడా ఈ లోకంలో కొన్ని సమాజాలు యేసుక్రీస్తుని దేవుడుగా అంగీకరించుటలేదు. ఆయన ఏమయ్యాడంటే భూమి మీదకి వచ్చి మూలకు తలరాయి అయ్యాడు.